Fourth class sir. ఇలా మంచిగా స్కూల్కి వచ్చిండు.
Prime prime nine
ఉదయం స్కూల్కి వచ్చినాక ఏం జరిగిందో ఏందో సార్, హాస్పిటల్ నుండి ఫోన్ వచ్చింది. ఫోన్ వచ్చినాక ఆ యజమాన్యం అనేటోళ్ళు అక్కడ ఉండి అడ్మిట్ చేపి చేపించి ట్రీట్మెంట్ ఇప్పించాలి కదా సార్. ట్రీట్మెంట్ ఇప్పించలే, ఏమి ఇప్పించలేదు. ఖాళీ శవాన్ని ఇక్కడనే జరిగిపోయింది ఆల్రెడీ. తీసుకోపోయి ఆడ దాంట్లో పడేసిర్రు. ఆడ పడేస్తే నాకు ఫోన్ చేస్తే నేను అర్జెంటుగా వచ్చేసిన సార్, లోకల్ కనుక వచ్చేసిన. వచ్చేసి ట్రీట్మెంట్ పైసలు కూడా మొత్తం మెడికల్ సంబంధించిన అన్ని నేనే తీసుకుపోయి ఇచ్చినాక ట్రీట్మెంట్ నడిపించారు సార్. ఇంత దురదృష్టమా సార్? యజమాన్యానికి మేము లక్షల కొద్దిగా ఫీజు కట్టిస్తున్నాం. అలాంటప్పుడు ఒక స్టూడెంట్ ఇట్లాంటి జరిగినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్త ఇదేనా సార్? మేము ఒక పేరెంట్స్గా నాకున్నదే ఒక కొడుకు, ఇప్పుడు నన్ను చావమంటారా? నేను బతకాల?
అబ్బాయి ఆరోగ్యంగా ఉన్నాడా? ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్?
ఆరోగ్యంగా ఉన్నాడు సార్, ఆయనకి ఏ డిసీజ్ లేదు అసలు. మంచిగా స్కూల్ వ్యాన్ ఎక్కిండు, అదే స్కూల్ వ్యాన్, తేజస్వి స్కూల్ వ్యానే, తేజస్వి స్కూల్ వ్యాన్ ఎక్కిండు, వచ్చిండు. ఇంతలోనే ఇన్సిడెంట్ జరిగిందని మాకు అడ్మిట్ చేసిన తర్వాత ఫోన్ చేసిర్రు. అదేందో ఇక్కడ జరిగినప్పుడు మాకు ఇంటిమేషన్ ఇస్తే మేము హాస్పిటల్ కాదు ఇంకో వేరే హాస్పిటల్ అయినా తీసుకుపోయి మంచి వైద్యం అందించేటోళ్ళం కాదు సార్. మాకు ఏ ఇంటిమేషన్ ఇవ్వకుండా శవాన్ని ఆడ తీసుకుపోయి పడేసిన తర్వాత మాకు ఇంటిమేషన్ ఇస్తే మేము ఏం చేయగలం సార్? మా ప్రేమ.